Thank you. ఈరోజు నా జన్మదిన సందర్భంగా మండలపాటి పక్షాన నాకు జన్మదిన శుభాకాంక్షలు ఇంత ఎత్తున ఇంత పెద్ద ఎత్తున నాకు ఈ జన్మదిన శుభాకాంక్షలు తెలిపినందుకు వారికి నేను పేరు పేరు తర పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇలాంటి ప్రేమ అనురాగాలు ఆప్యాయత ఎల్లవేళలా మాపై ఉండాలని ఒకసారి మండల పార్టీకి మరియు జిల్లా పార్టీకి మరియు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు అభిమానులకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను